ఓబిఎస్లో start recording. Good morning everybody, నేను ramesh potharaju. సో ఇవాళ ప్రధాన పత్రికల్లో ఉన్నటువంటి చాలా వార్తలు చూద్దాం. నిన్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జరంత గట్టిగానే మాట్లాడిండు. తలను వదిలి తోకను పట్టుకుండు కేసీఆర్. ఎందుకంటే కట్టాల్సిన చాలా అంటలేదు, జల వద్ద నిర్మించాల్సిన పాలమూరు రంగారెడ్డి శ్రీశైలానికి మారన్నాడు. ఇట్లా రకరకాల విషయాలు అయితే ఇప్పుడు వచ్చిండు. దాంతో పాటు మావోయిస్ట్ అగ్రనేత బార్సే దేవా అరెస్ట్, తెలంగాణ పోలీసు అదుపులో ఉన్నాడట, సిగరెట్ల రేట్లు వేసిర్రు, ఇట్లా రకరకాల వార్తని. ఈ ఒక్కొక్క వార్త చూసుకుంటా పోదాం. ఇప్పుడు ముఖ్యంగా ప్రధానంగా గ్రామ పంచాయతీల ఎన్నికలు అయితే అయిపోయినాయి. మరి ఆ పంచాయతీల పనులన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయి? గత 2 ఏళ్ల కాలం నుంచి ఇక్కడి పనులు అక్కడనే ఉండడం వల్ల చాలా సమస్యలు ఉన్నాయి, ఇంకా సమస్యలు పెరిగినాయి కూడా. మరి అవి తీర్చాలంటే సర్పంచ్లు గెలిచే ముందటే మస్తు హామీలు ఇచ్చిరి, అవి నెరవేర్చాలంటేనేమో కొన్ని ఆమ్దాన్ ఉన్న గ్రామ పంచాయతీలకు పర్వాలేదు, కేవలం ఆ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి ఆమ్దాని తోటి ఏదో కొంత ఏరు, కేంద్రం నుంచి రావాల్సిన అట్లనే ఉండే. అయితే మరి అవి ఎప్పుడు వస్తాయని అందరు ఎదురు చూస్తూ ఇచ్చిన హామీలు ఆడనే ఉండే. నేను సర్పంచ్ గెలిచిన నెలలనే ఇది చేస్తా, 15 రోజులనే ఇది చేస్తా అని చెప్పారు కదా, మరి వాళ్ళకి ఇబ్బందులు తలెత్తున్నాయి. అయితే ఆ నిధులకు సంబంధించిన కసరత్తు అయితే కొనసాగుతుంది. పంచాయతీకు 3,000 కోట్ల రూపాయలు రాబోతున్నాయి. ఎట్లా రాబోతుంది? నిధుల విడుదలకు కేంద్రం ఓకే చెప్పేసిందట. సో అవి ఏమేమి పనులు ఉన్నాయి, ఎంత డబ్బులు కావాలి, దేనికి ఏం కావాలని చెప్పేసి వీళ్ళు వివరాలు పంపాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాలను అడిగింది. రాష్ట్రాల నుంచి విషయం కూడా పోతుంది. దశలా రిలీజ్ చేస్తారట. ఈ 3,000 కోట్లు ఒకటేసారి కాకుండా వివరాలు పంపాలని రాష్ట్ర సర్కారుకు కేంద్రం లేఖ రాసింది. సో రాష్ట్రంలోని పంచాయతీ కొత్త శోభను సంతరించుకోనున్నాయి. ఇంతకాలం గ్రామ పంచాయతీలకు నిలిచిపోయిన ఫైనాన్స్ కమిషన్ నిధులు విడుదల కేంద్రం అంగీకరిస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసినట్లు తెలుస్తుంది. మేము విడుదల ఓకే అని కేంద్ర ప్రభుత్వం లేఖ రాసింది. అయితే మీ దగ్గర ఏం పనులు ఉన్నాయి, ఏం పనులు చేద్దాం అనుకుంటా చెప్పేసి వీళ్ళు వివరాలు పంపాలి. దీంతో పంచాయతీరాజ్ శాఖ అధికారులు కేంద్రం సమాచారాన్ని పంపే పనిలో బిజీగా ఉన్నారు. 2-3 రోజులలో వివరాలు పంపే ప్రక్రియ పూర్తవుతుందని, ఈ నెలాఖరు నాటికి పంచాయతీలకు కేంద్రం నిధులు అందుతాయని ఓ సీనియర్ ఐఏఎస్ అధికారి వెల్లడించాడు. ఎప్పుడు? ఈ 2026 జనవరి నెలాఖరు కల్లా, జనవరి లాస్ట్ వరకలా మీకు గ్రామ పంచాయతీలకు కేంద్రం నుంచి రావాల్సినటువంటి డబ్బులు వస్తాయట. మీరు ఈ లోపనే ఎస్టిమేషన్ ఏంది, కాస్ట్, దాని ఏం పనులు ప్రియారిటీ, హైయెస్ట్ ప్రియారిటీగా ఏ పనికి వారు ఒకటి గుర్తుపెట్టుకోరి. నేను ఇచ్చిన హామీ ముందుగా చేస్తాను కాకుండా ఆ ఊరికి ఇప్పుడు ప్రస్తుతానికి అత్యవసరమైన పని ఏది ఉంది, జనాలకు బాగా ఉపయోగకరమైన పని ఏముంది, వాళ్ళు దేని వల్ల అవస్థ కూడా ఆ పనులు చేసుకుంటా పోరి, ప్రియారిటీ బేస్డ్ పోరి, 5 సంవత్సరాలకు సరిపడా ప్రణాళిక ఉండురి. నేను ఈ పంచాయతీలకి ఇది మొత్తం చెప్పి మీకు చెప్తా సర్పంచులకి.
కాలం పంచాయతీలకు ఎన్నికలు నిర్వహించకపోవడంతో దాదాపు 3000 కోట్ల రూపాయల కేంద్ర నిధులు పెండింగ్ లో పడ్డాయి. ఇటీవల సర్పంచ్ ఎన్నికల ప్రక్రియ పూర్తయి కొత్త పాలక వర్గాలు ఇవ్వడంతో నిధులు ఇవ్వాలంటూ రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి లేఖ రాసింది. దీంతో పెండింగ్ నిధులను రిలీజ్ చేయడానికైతే కేంద్రం ఓకే అన్నట్టుగా తెలుస్తుంది. సో దానికి సంబంధించి పంచాయతీ ఇగో దశల వారీగా నేరుగా గ్రామ పంచాయతీల అకౌంట్ జమ. ఇక చకచకా పనులు, మాజీ సర్పంచ్ల బకాయిలు ఎట్లా? సో ఇక్కడనే దానికి సంబంధించిన చర్చ కూడా ఉంది. ఇంతకాలం కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రాకపోవడంతో గ్రామాల్లో పంచాయతీలో పనులు చాలా పెండింగ్లో పడ్డాయి. పారిశుద్ధ్యం, లైటింగ్ ఏర్పాట్లు, జీతాల చెల్లింపుల కోసం స్పెషల్ ఆఫీసర్లు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కొన్ని గ్రామాల్లో స్పెషల్ ఆఫీసర్లు అప్పులు చేసి మరీ గ్రామానికి కావాల్సిన అవసరాలు తీర్చేవారు. ఇప్పుడు కేంద్రం నుంచి నిధులు విడుదలకు అడ్డంకులు ఎదుర్కోవడంతో ప్రతి నెలా గ్రామాలకు కావాల్సిన ఖర్చులు ఇబ్బందులు ఉండడం అధికారులు ఆశిస్తారు. అయితే మరి ఇప్పటి నుంచి సజావుగా పైసలు వస్తాయి సరే, మరి మాజీ సర్పంచ్ల పెండింగ్ బకాయిల పరిస్థితి ఏంది? బీఆర్ఎస్ హయాంలో సర్పంచులు సొంత నిధులతో గ్రామాల్లో పనులు, అభివృద్ధి పనులు చేశారు. ఈలోపే సర్కారు మారడం, సర్పంచుల పదవీ కాలం ముగియడంతో ఆ పనులకు బిల్లులు ఇప్పటి వరకు చెల్లించలేదు. పెండింగ్ బిల్లు రిలీజ్ చేయాలని మాజీ సర్పంచులు పలుమార్లు ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు. ఇప్పుడు కొత్త పాలక వర్గాలు రావడం, కేంద్రం నుంచి రిలీజ్ కు క్లియరెన్స్ రావడంతో ప్రభుత్వం తమ పెండింగ్ బిల్లు చెల్లించని ఆశలో మాజీ సర్పంచ్ అవుతున్నారు. అర్థమైందా? ఇప్పుడు రిలీజ్ అయ్యే పైసలు కొత్త సర్పంచ్ల పనికి సరిపోతాయా, పాత సర్పంచ్లు మాజీ సర్పంచ్లు పెండింగ్ బకాయిలకు సరిపోతాయా అనేది అయితే ఎదురు చూడాలి. మరి నాకు తెలిసి అయితే ఫస్ట్ బకాయిలు రిలీజ్ చేస్తారు కావచ్చు. సో ఇట్లా చాలా పనులు పెండింగ్ లో ఉన్నాయి. సో ఇదే ఎగ్జాంపుల్ తీసుకోవచ్చు సర్పంచ్లు. ఇప్పుడు కొత్తగా గెలిచిన సర్పంచ్లు అంతా బాగా గుర్తుపెట్టుకోరి. మీ మరీ మంచి కోరి మరి చాలాసార్లు చెప్పిన నేను, అప్పులు చేసి తిప్పలు పడదు. గతంలో చాలా మంది సర్పంచులు అప్పులు చేసిర్రు. ఏదో చిన్నప్పుడు కారు కొనుక్కొని మండల కేంద్రానికి తిరుగుడు, జిల్లా కేంద్రానికి పోడు, నలుగురు వేసుకొని పోడు, పొద్దుగాల లేచి టిఫిన్ చేపించుడు, మధ్యాహ్నం లంచ్, సాయంత్రం చాయ్, మళ్ళీ ఈవినింగ్ వచ్చినప్పుడు స్టఫ్ మందు వాళ్ళ తాగిపించుడు, మీరు తాగుడు, ఎసులోకి పోయి అనవసరం ఖర్చులో పడి తిప్పలు పడదు సర్పంచులు అని చెప్పి చెప్తున్నా. దాంతోపాటు ఇప్పుడు సర్పంచ్లకు సక్సెస్ఫుల్ 4-5 ముచ్చట్లు చెప్తా. మీరు సర్పంచ్ సక్సెస్ కావాలంటే గత సర్పంచ్ ఎందుకు ఫెయిల్ అయ్యాడు ఫస్ట్ అనలైజ్ చేయరు. ఎందుకు ఫెయిల్ అయ్యాడు? ఆయన మీ మీద చూపించినటువంటి పెత్తనం, అణచివేత ధోరణి. సో మీరు ఇప్పుడు మీ చేతిలో ఓడిపోయిన దగ్గర చూపెట్టద్దు. కొత్తగా గెలిచిన సర్పంచ్లు అందరూ ఖచ్చితంగా ఈ రూల్ ఖచ్చితంగా పాటించుర్రి. మీకు ప్రత్యర్థులు నిలబడ్డోళ్ళు, మీకు పని చేయలేదు అనుకున్న, మీకు ఓటేయలేదు అనుకున్న మీరు ఇబ్బంది పెట్టద్దు. ఒకసారి గెలిచిన తర్వాత అందరు నీ వాళ్ళే, వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా పని చేస్తే నిన్ను మళ్ళీ గెలిపిస్తారు. గత సర్పంచ్ ఎట్లా ఓడిపోయాడు, గట్లనే ఓడిపోయాదా, నువ్వు కూడా గదైతే నువ్వు కూడా ఓడిపోతావు. మళ్ళీ ఇంకొకసారి అవకాశం రావాలంటే వాళ్ళని ఇబ్బంది వద్దు. రెండు, ఈ నిధుల విషయంలో క్లారిటీగా ఉండాలి. 5 ఏళ్ళలో ఏమేమి పనులు చేయాలి క్లారిటీ తీసుకో. ప్రియారిటీ బేస్డ్, ఎప్పుడు ఏ పని చేయాలి, ఎప్పుడు ఏ పని చేయాలి, దానికి ఎంత నిధులు అవసరం, మన గ్రామ పంచాయతీ నిధులు ఎన్ని, కేంద్రం నుంచి వచ్చే నిధులు ఎన్ని, మీకు అన్ని లెక్క తెలిస్తే ఇక ఫైనాన్స్ కమిషన్ నుంచి ఎన్ని పైసలు వస్తాయి, రాష్ట్రం నుంచి ఎన్ని వస్తాయి, మా గ్రామ పంచాయతీ నిధులు ఎన్ని 5 ఏళ్ళల్లో మటాష్ ఆ పైసలు కరెక్ట్ లెక్క చేసుకుంటే సరిపోతుంది. మీరు ఎంత పనులు చేయగలుగుతారు, ఏ పని ముందుగా చేయాలి, ఏ పని తర్వాత చేయాలి అనేది కరెక్ట్గా పక్కా ప్రణాళికతోటి ముందుకు వర్రి.
స్థానిక ఎమ్మెల్యే తోటి మంచిగా ఉండుర్రి. ఎవరన్నా కానీ నువ్వు కాంగ్రెస్ సర్పంచ్ కావచ్చు, బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఉండొచ్చు, నువ్వు బీఆర్ఎస్ సర్పంచ్ కావచ్చు, కాంగ్రెస్ ఎమ్మెల్యే ఉండొచ్చు, అందరితోటి మంచి. గ్రామ పంచాయతీ సర్పంచ్ అయినప్పుడు పెద్ద రాజశక్తిలాగా ఎవరు చూడరు. మీరు గతంలో ఉండే ఆ ధోరణి మీరు ఇప్పుడు అట్లా చూపెట్టకూరి, అట్లా ధోరణి ఉండేప్పటికీ వాళ్ళు మొత్తం మట్టి కనిపించేసారు. సో మీరు అందరితోటి మంచిగా ఉండి గ్రామ పంచాయతీ ప్రయోజనాలే ఎజెండాగా అదే ముఖ్యంగా మీరు పనిచేసుకుంటే మంచిగా ఉంటుంది. మొత్తానికి ఈ పైసలు అయితే మరి ఇప్పుడు వచ్చిన పైసలు పెండింగ్ బకాయి లేకపోతే మీకు వస్తాయా తర్వాత విషయం. పక్కా ప్రణాళిక ముందుకు పోవాలి గ్రామ పంచాయతీ సర్పంచ్ అని ఈ సందర్భంగా చెప్తున్నా. ఇక పంచాయతీల పైసల ముచ్చటట్లుంది, జనవరి వరకు వస్తాయట. ఇక పెళ్లి కాగానే గ్రీన్ కార్డ్ రావు, అది జెన్యూన్ అని అధికారులు నమ్మించాలి. భార్యాభర్తలు వేరుగా ఉన్న సమస్యనే యుఎస్ ఇమిగ్రేషన్ లాయర్ హెచ్చరిక, నిబంధనలు కఠినతరం చేసిన ట్రంప్ సర్కార్. ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అయినప్పటి నుంచి అన్ని దేశాలను గజ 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 నిప్పిస్తుండు, కింద మీద చేస్తున్నాయనే తాయి మాయ అయిపోతున్నాయి దేశాలన్నీ కూడా. ఆయన నిర్ణయాలు గట్లున్నాయి, ఆయన ఎప్పుడు ఏం మాట్లాడుతున్నా అర్థమైతలేదు. సో ఈ గ్రీన్ కార్డు ఈ సంఖ్య బతికేటోళ్ళకు మిగతా దేశాల నుంచి పోయేటోళ్ళకి చాలా ఇబ్బందులు అయితే తలెత్తున్నాయి కదా. సో ఈ గ్రీన్ కార్డు విషయంలో కూడా ఎవరైనా ఆయన ఇక్కడ అమెరికా పౌరసత్వం ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకోగానే నీకు గ్రీన్ కార్డు వస్తుంది అని అనుకోకూరి, అది కూడా భ్రమనే. ఆ గ్రీన్ కార్డు రావాలంటే ఫస్ట్ అధికారులు జెన్యూన్ అనిపించాలి. మీరు వేరువేరుగా కాపురం ఉన్నా కూడా గ్రీన్ కార్డు వెళ్ళదట. అర్థమైందా? కలిసిమెలిసి ఉండాలి. మీరు నిజంగానే భార్య భర్తలు, నిజంగానే అన్యమైన దంపతులు పెళ్లి చేసుకున్నారు, గ్రీన్ కార్డు కోసం మాత్రమే పెళ్లి చేసుకోలేదని వాళ్ళు జెన్యూన్ అని నమ్మితే మీకు గ్రీన్ కార్డు ఉంటుంది, లేకపోతే పోతారు. ఇక డైరెక్ట్ ఇంకో ముచ్చట ఏమంటుండు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? కేసీఆర్ సంతకమే మరణ శాసనం అని అంటుండు. ఎందుకు? రాజకీయంగా లబ్ధి పొందాలనే కేసీఆర్ ప్రయత్నం చేసిండు, ఆయన ఉరి తీసిన తప్పులేదు, పాలమూరు సోర్స్ శ్రీశైలానికి మార్చడానికి ఆనాడు ఆమోదం తీసుకోలేదని అంటుండు. సో వాస్తవం ఎన్ని 299 టీఎంసీలా ఏం చేసిండు కేసీఆర్ బాబా అప్పుడు? ఇప్పుడేమో ముచ్చట పెడుతుండు. సరే, మనం ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నారంటే కేసీఆర్ బాపే కరెక్ట్ అని అనుకుంటే ఉంటే మరి అసెంబ్లీకి ఎందుకు మాట్లాడతలేడు? వచ్చి మాట్లాడచ్చు కదా, ఆయనే బాస్ ఆయనే కదా, ఆయన మెదడు రగించి చెమట చుక్కలు రక్తం దార పోసి నిర్మించినటువంటి ప్రాజెక్టులు ఆయనే ఇంజనీరు, పెద్ద ఇంజనీరు, 40,000 పుస్తకాలు 50,000 పుస్తకాలు చదివినట్టు. నేను ఏమన్నా అంటే ఇది వెటకారం కాదు, సీరియస్గానే ఆయన మాట్లాడితే నాలంటారు అందరు నోరు మూయించవచ్చు కదా, మాట్లాడు. లేదు శాతం అయితే లేదు పెద్ద మనిషి అని అనేటోడు ఉంటే గంటలు గంటలు ప్రెస్ మీట్ ఎట్లా వచ్చింది? గదే ప్రెస్ మీట్ అంటే అసెంబ్లీకి పోయి మాట్లాడని, పోయి లేచి నిలబడాలి స్పీకర్ ముందటనే అని ఏం లేదు, రూల్స్ మారుతాం కావాలంటే శాసనసభ వ్యవహారాలు.
పెద్ద మాజీ ముఖ్యమంత్రి అనుభవం పనిచేస్తుంది, పోయి కూర్చుండి సీట్ కూర్చుండి మైక్ కిందకి అందుకొని మాట్లాడినా సార్ తెలంగాణ సమాజం ఎదురు చూస్తుంది. కేసీఆర్ గారు నోటికెళ్ళి ఏమవుతుందో, అసెంబ్లీకి పోయి ఏం మాట్లాడతాడు, నీళ్లు నీళ్ళ విషయాల్లో ఏం మాట్లాడతాడు అని చెప్పేసి అందరు ఎదురు చూస్తారు. వచ్చి మాట్లాడితే అయిపోయి మాట్లాడు. మళ్ళీ ఇక పులి బయటకు వస్తుంది, పులి బయటకు వస్తా అన్నారు. ఆయన పులి ఆయన మళ్ళీ పోయిందటే. ఇప్పుడు ఇంత ఇంత ఎత్తుంటాడు ఆయన ఉడతాడు ఇప్పుడు అంతే. అంతకుమించి ఏం లేదు. కొత్త దుకాణం అయితే ఏం లేదు. ఇగో 10 ఏళ్ల పాలనలో 100 నష్టం. కేసీఆర్ హరీష్ రావు వల్ల సాగునీటిలో తెలంగాణకు తీరని అన్యాయం జరిగింది. కృష్ణాలో 299 టీఎంసీలట. ఎన్ని? 299 టీఎంసీలకే ఒప్పుకొని ఏపీకి శాశ్వత హక్కులు రాసిచ్చారు. ఈ 290 టీఎంసీల కోసం కేసీఆర్ సంతకం చేసిండా లేదా? చేయలేదు అని ప్రూఫ్ చూపెట్టుర్రి, చేసిన వీళ్ళు చూపెడతారు. తెలంగాణ సమాజం అంతా పిచ్చోళ్ళే కనబడుతుందా మీకు? ఇక మేం ఏంది 555 టీఎంసీల కోసం కేంద్రంతో కొట్లాడుతున్నామని చెప్పి వీళ్ళంటారు. దమ్ముంటే కేసీఆర్ అసెంబ్లీకి రావాలన్నారు. ఇది ఆడియో వస్తున్నా?
మీరు ఇంగ్లీష్ నేర్చుకోవడానికి అన్ని పాసిబుల్ వేస్ని ట్రై చేసి ఏది వర్క్ అవ్వలేదా? అయితే సూపర్ నోవా ఏని ట్రై.
ఏంది 555 టీఎంసీ కోసం కేంద్రంతో కొట్లాడుతున్నామని చెప్పి వీళ్ళంటారు. దమ్ముంటే కేసీఆర్ ఆడియో చేస్తలేదు కదా, ఎందుకు వస్తారు అట్లా? బాగానే వస్తుంది. నీ ఫోన్లో పెట్టుకుని చూడు, దూరం పోయి కొద్దిసేపు చూడట్లే. సో కొంచెం టెక్నికల్గా ఆడియో ప్రాబ్లం ఉంది, అందుకే చూసిన.
మీకు రావాలను ఇది ఆడియో సార్. ఇంగ్లీష్ నేర్చుకోవడానికి అన్ని పాసిబుల్ మీ ప్రత్యర్థులు ఎట్లా ఉంటుంది? కొంచెం టెక్నికల్గా ఆడియో ప్రాబ్లం ఉంది, అందుకే చూసిన. కావాలను.
ఆడియో బాగానే వస్తుందా? ప్రేక్షకులు ఎవరైనా చూసుకోవాలి చెప్పండి, నా ఫోనే సమస్యనా? సో ఇది 10 ఏళ్ల పాలన 100 ఏళ్ల నష్టానికి సంబంధించిన అంశం ఇది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారేమో ఇట్లా గట్టి మాట్లాడిండు. ఇక కేసీఆర్ సంతకమే మరణ శాసనం అంటుండు, రాజకీయంగా లబ్ధి పొందేలా లేదే కేసీఆర్ ప్రయత్నం అంటుండు. ఆయన ఉరితీసినా తప్పలేదు, పాలమూరు సోర్స్ శ్రీశైలానికి మార్చడానికి ఆనాడు ఆమోదం తీసుకోలేదు, ఈ విషయం బయటపడుతుందని అసెంబ్లీకి రావడం లేదు. వస్తలేగా ఏంది సమస్య?
సరే కంటిన్యూ చేద్దాం. సో అంతా కేసీఆర్ బీఆర్ఎస్ హయాంలోనే సాగునీటి రంగం నిర్లక్ష్యమైంది. నదీ జలాల అంశంపై ఆరోపణలు అర్ధరహితం. కృష్ణా నీటిపై ట్రిబ్యునల్ వాదనలు వినిపిస్తున్నా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అంటుండు. సో లైవ్ క్లోజ్ అయిపోతుంది. సో టెక్నికల్ సమస్య ఉంది, లైవ్ క్లోజ్.